Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఇకపై దుకాణాలు, ఫ్యాక్టరీలు, వాణిజ్య సంస్థలలో రోజువారీ పనివేళలు ఎనిమిది గంటల నుంచి పది గంటలకు పెరిగాయి. అవును, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో కార్మిక చట్ట సవరణ బిల్లు ఆమోదం పొందింది. ఈ బిల్లు ప్రకారం వారానికి మొత్తం నలభై ఎనిమిది గంటల పరిమితి అలాగే కొనసాగుతుంది. ఓవర్ టైం పరిమితి డెబ్బై ఐదు నుంచి నూట నలభై నాలుగు గంటలకు పెరిగింది. మహిళలు రాత్రి షిఫ్టులలో పనిచేయడానికి అనుమతి లభించగా భద్రతా, రవాణా బాధ్యత యాజమాన్యంపైనే ఉంటుంది. ఏపీలోని దుకాణాలు, ఫ్యాక్టరీలు, ఇతర వాణిజ్య సంస్థలలో పనిచేసే ఉద్యోగుల పనివేళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక మార్పులు చేసింది. ఉద్యోగుల పనివేళలు పది గంటలకు పెంచుతూ ప్రవేశపెట్టిన కార్మిక చట్ట సవరణ బిల్లుకు ఆమోదం తెలిపింది. ఏపీ అసెంబ్లీ ఏపీలోని దుకాణాలు, ఫ్యాక్టరీలు, ఇతర వాణిజ్య సంస్థలలో పనిచేసే ఉద్యోగుల పనివేళలు పది గంటలకు పెంచుతూ కీలక నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వం రోజువారీ పనివేళలు పెంచడంతో పాటు మహిళలను షిఫ్టులకు అనుమతిస్తూ ప్రవేశపెట్టిన బిల్లుకు శాసనసభ ఆమోదం తెలిపింది. ఏపీ దుకాణాలు, వాణిజ్య సంస్థల సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు, ఫ్యాక్టరీస్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదులను కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ సభలో ప్రవేశపెట్టగా సభ ఆమోదం తెలిపింది. కొత్త బిల్లుల ప్రకారం దుకాణాలు, ఇతర వాణిజ్య సంస్థలలో రోజువారీ పనివేళలు ఎనిమిది నుంచి పది గంటలకు పెరిగినట్లయింది. అయితే వారానికి మొత్తం పనివేళల పరిమితి నలభై ఎనిమిది గంటలను యథాతథంగా ఉంచింది ప్రభుత్వం. దీంతో పాటు ఉద్యోగుల ఓవర్ టైం పరిమితిని కూడా పెంచింది. గతంలో డెబ్బై ఐదు గంటలుగా ఉన్న ఓవర్ టైం లిమిట్ ఇప్పుడు నూట నలభై నాలుగు గంటలకు పెంచుతూ నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం.
గౌరవ శాసనసభ్యులు పార్థసారథి సారథి గారు కొన్ని ప్రశ్నలు అడగటం జరిగింది. దానికి సమాధానం, రోజుకు కార్మికునికి పని గంటలు ఎనిమిది ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు పెంచడం జరిగింది. వారమునకు వారు పనిచేయవలసిన సుమారు నలభై ఎనిమిది గంటలు మాత్రమే పనిచేయాల్సి ఉంది. దీనివలన ఒక కార్మికుడుకు వారమునకు ఎనిమిది గంటల కంటే ఎక్కువ పని చేయించే అవకాశం లేదు.
కనుక ఈ చట్టం మార్పు వలన కార్మికులకు ఐదు రోజుల పని ద్వారా తగినంత విరామం దొరుకుతుంది. అంటే నాలుగు రోజులు పదిహేను గంటలు చెప్పని చేసి ఐదో రోజున ఎనిమిది గంటలు చేస్తే సుమారు రెండు రోజులు సెలవు దొరుకుతుంది. కాబట్టి ఇటు ఫ్యామిలీ లైఫ్ అటు వర్కింగ్ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోవటం అవుతుందని చెప్పి ఈ సంస్కరణ తీసుకురావడం జరిగింది. అలాగే గతంలో ఓవర్ టైం పరిమితి మూడు నెలలకు నూట యాభై గంటలు ఉండగా దాన్ని ప్రస్తుతం సవరణ ద్వారా ఓవర్ టైం పరిమితిని నూట నలభై నాలుగు గంటలకి తగ్గించడం అయింది. అదేవిధంగా ఏదైతే వేజెస్ గురించి అడిగారో ఆ వేజెస్ ఓవర్ టైంకి డబల్ పేమెంట్ ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళు ఏదైతే జీతం అందుకుంటా ఉన్నారో గంటకి ఆ డబల్ పేమెంట్ అందుకోవడం జరుగుతుంది. అలాగే పని ప్రతి ఐదు గంటలకి ముప్పై నిమిషాలు విరామం ఇవ్వాలనే దాన్ని
ఆయన వాళ్ళు రాడు
ఈ రోజున ఈ సంస్కరణ ద్వారా సుమారు ఆరు గంటలకి ముప్పై నిమిషాల ఓవర్ టైం ముప్పై నిమిషాల విరామం ఇవ్వాలనేది పది గంటలకు పెంచడం వల్ల ఆరు గంటల తర్వాత విరామం ఇవ్వాలనేది సంస్కరణ చేయడం జరిగింది.
దీని మీద ఏమున్నప్పుడు చెప్పు.
అలాగే రోజుకి కార్మికునికి పని గంటలు ఎనిమిది నుండి పది గంటలకు పెంచినప్పటికీ విశ్రాంతి సమయంలో కలిపి కూడా షిఫ్ట్ పన్నెండు గంటలకు మాత్రమే పరిమితం చేయడం జరిగింది. దీనివలన ఎటువంటి నష్టం కలిగే అవకాశం లేదు. సుమారు ఓవర్ టైంతో రోజుకి పన్నెండు గంటలు పనిచేసే వెసులుబాటు ఇవ్వడం జరిగింది ఈ సంస్కరణ ద్వారా.
సవరణలో భాగంగా మహిళలు నైట్ షిఫ్టుల పైన ఉన్న ఆంక్షలు కూడా సడలించింది కూటమి ప్రభుత్వం. ఇకపై మహిళలు తాము కోరుకుంటే రాత్రిపూట ఏడు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు కూడా విధుల్లో కొనసాగవచ్చని తెలిపింది. నైట్ షిఫ్టులలో పనిచేసే మహిళా ఉద్యోగుల భద్రతతో పాటు ఇంటి నుంచి ఆఫీస్కు వచ్చేందుకు రవాణా సౌకర్యం కల్పించే బాధ్యత యాజమాన్యానిదే అని స్పష్టం చేసింది ప్రభుత్వం. అంతేకాకుండా ఫ్యాక్టరీలలో పనిచేసే ఉద్యోగులకు ప్రతి ఆరు గంటలకు అరగంట పాటు తప్పనిసరిగా బ్రేక్ ఇవ్వాలని, బ్రేక్ టైంతో కలిపి ఉద్యోగుల పనివేళలు రోజుకు పన్నెండు గంటలు మించకూడదని పేర్కొంది. ఇరవై మంది ఉద్యోగుల కంటే తక్కువ సిబ్బంది ఉన్న చిన్న సంస్థలకు పలు నిబంధనల నుంచి మినహాయింపు కల్పించినప్పటికీ భద్రతకు సంబంధించిన నియమాలు మాత్రం తప్పనిసరిగా పాటించాలని తెలిపింది ప్రభుత్వం.
అలాగే ఉమెన్ సెక్యూరిటీ గురించి అడిగారు. ఉమెన్ సెక్యూరిటీ విషయానికి వస్తే ఎవ ఎక్కడైతే ఈ యొక్క సంస్కరణ ద్వారా నైట్ ఎనిమిదిన్నర నుంచి ఉదయం ఆరు గంటల వరకు పనిచేసే వెసులుబాటు ఇవ్వడం జరిగింది. ఈ వర్కర్స్ కొలాబరేషన్ ప్రకారం ఈ ఆంధ్రప్రదేశ్లో ఇరవై నాలుగు శాతం ఉమెన్ వర్కర్స్ అనేది, లేడీ వర్కర్స్ అనేది పనిచేస్తూ ఉంటే త్రూఅవుట్ ఇండియా పద్ ఇరవై శాతం లోపే ఈ యొక్క మహిళా కార్మికులు ఉన్నారు అధ్యక్ష. ఇదేదైతే ఈ సంస్కరణ ద్వారా ఈ ఇరవై నాలుగు శాతం ఏదైతే ఆంధ్రప్రదేశ్లో మహిళా కార్మికులు ఉన్నారో అది పెంచే విధంగా ఉంటుంది. అదేవిధంగా ఈ రక్షణ విషయానికి వస్తే ఎక్కడైతే మహిళలు పనిచేస్తూ ఉన్నారో అక్కడి నుంచి ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళు డోర్ స్టెప్ వరకు దించాలని చెప్పి సంస్కరణలో పొందుపరచడం జరిగింది అధ్యక్ష.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.